Palamuru municipality అంచెలంచెలుగా ఎదుగుతూ ఇప్పుడు కార్పొరేషన్ స్థాయికి చేరుకున్న ఆస్తి పన్ను వసూళ్లు మాత్రం అదే స్థాయిలో యాభై కోట్లకు పైగా పెండింగ్కు పరిమితమై పేరుకుపోతున్నాయి. ఈ నెలాఖరు వరకు గడువు ఉన్నా ఇప్పటి వరకు పన్నెండు కోట్లు మాత్రమే వసూళ్లు కావడంతో కేవలం ముప్పై మూడు శాతానికే పరిమితమైంది. ఈ శాతం పెరుగుతుందా, పూర్తిగా వసూళ్లు చేస్తారా అనేది ఇప్పుడు అయోమయంగా మారింది. పన్ను వసూళ్లను బట్టి పట్టణ అభివృద్ధికి నిధులు మంజూరు కానుండడంతో ఎలాగైనా వసూళ్లు చేసేందుకు మున్సిపల్ అధికారులు ప్రత్యేక టీంలను రంగంలోకి దింపి నోటీసులు జారీ చేస్తున్నారు. ఒకటి నోటీసులకు స్పందించకుంటే ఆస్తులను సీజ్ చేస్తామని హెచ్చరిస్తున్నారు. అయినా పేరుకుపోయిన పన్నులు బకాయిదారుల నుండి ఎలాంటి స్పందన లేకపోవడంతో వీరి నుండి ఎలా వసూళ్లు చేస్తారనేది అయోమయంగా నెలకొంది. ఇక ఈ నెలాఖరు వరకు పూర్తిగా ఆస్తి పన్ను వసూళ్లు చేసి తీరుతామని కమిషనర్ మహేశ్వర్ రెడ్డి S nine న్యూస్కు తెలిపారు. ప్రధానంగా ఏరియర్స్ బకాయిలు ఎక్కువగా ఉండడంతో ఈ సంఖ్య బాగా కనిపిస్తుందని, వీటన్నింటినీ పూర్తిగా వసూళ్లు చేస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఇక ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించి జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి సమస్యను పరిష్కరించుకుంటామన్నారు. పట్టణవాసులంతా మున్సిపాలిటీకి తమ ఆస్తి పన్ను బకాయిలు చెల్లించి సహకరించాలని కమిషనర్ విజ్ఞప్తి చేశారు.
MAHABUBNAGAR నగరపాలక సంస్థ యందు యాక్చువల్గా ఈ సంవత్సరం యాభై ఒక్క వేల రెండు వందల అరవై నాలుగు అసెస్మెంట్స్ ఉన్నాయండి. ఇందులో భాగంగా టోటల్ డిమాండ్ మనకు ఇంచుమించుగా యాభై కోట్లకు డిమాండ్ ఉన్నది. అందులో కరెంట్ డిమాండ్ ఒక ఇరవై కోట్లు ఉంటే దాంట్లో పన్నెండు కోట్లు మేము ఆల్రెడీ కలెక్ట్ చేయడం జరిగింది. అలాగే మా మున్సిపాలిటీ పరిధిలో ఉన్న మా మున్సిపాలిటీలో పనిచేస్తున్న నలభై మంది కొత్త వార్డు ఆఫీసర్లతో కలుపుకొని మా పాత బిల్ కలెక్టర్ అసిస్టెంట్లు అందరినీ కూడా ఫీల్డ్కు పంపడం జరుగుతుంది. ఆరు మంది ఆర్ఐలతో టీంలు ఏర్పాటు చేసి ఈ ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్ చేస్తున్నాం. దీనిలో భాగంగా మేము ఈ ఫిబ్రవరి మంత్లోనే ఒక ఇంచుమించుగా మూడు కోట్ల వరకు కూడా కలెక్షన్ చేయడం జరిగింది. అలాగే మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు కూడా మాకు నిర్దేశించిన టార్గెట్ ప్రకారం ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ గ్రాంట్స్ రావాలంటే మాకు ఇంకా ఒక ఆరు కోట్ల దాకా కలెక్ట్ చేయాల్సి ఉంది. ఈ మంత్ చివరి వరకు ఈ ఆరు కోట్ల కూడా కలెక్ట్ చేసి మేము ఆ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ గ్రాంట్స్ యొక్క ఎలిజిబిలిటీ కూడా సాధిస్తామని ఆశిస్తున్నాం. ఇప్పటికీ ముప్పై నాలుగు శాతంలో ఉన్నాము. కాకపోతే ఇందులో double dismantle, not traceable properties ఎక్కువగా ఉన్నాయి. ఆ వాటికి సంబంధించిన ఫైల్స్ అన్ని కూడా ఏసీఎల్బి గారి లెవెల్లో తీసివేయడం జరుగుతుంది. అందుకొరకు కూడా మేము నోట్ ఫైల్ అన్ని each and every file individual files కూడా సార్కు సమర్పించడం జరిగింది. ఆయన ఆమోదం తర్వాత వాటన్నిటిని కూడా ఈ డిమాండ్ నుంచి తొలగించడంతో మా పర్సంటేజ్ పెరుగుతుందని మేము ఆశిస్తున్నాం. చాలా మటుకు పెరుగుతుంది. ఆ తర్వాత మిగిలినది మేము కలెక్టబుల్ ఏదైతే అమౌంట్ ఉందో దాన్ని మేము మార్చి ముప్పై ఒకటి వరకు తప్పకుండా కలెక్ట్ చేసి మాకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నిర్దేశించిన లక్ష్యాన్ని మేము చేరుకుంటామని ఆశిస్తున్నాం. గవర్నమెంట్ ఆఫీసులకు అన్నిటి కూడా ఈ ఆర్థిక సంవత్సరం చివరిలో వాళ్ళకు కూడా ప్రొవిజన్ ఉంటుంది కాబట్టి, కాకపోతే మన దగ్గర అన్ని గవర్నమెంట్ హాస్పిటళ్ళు కలెక్టర్ సముదాయం ఇప్పుడు ఐడిఓసి అయింది కదా, అందులోకి వెళ్ళిపోవడం జరిగింది కాబట్టి కొంచెం ఇబ్బందికర పరిస్థితి ఉంది. వాళ్ళకు కొన్నిటికి అన్నిటికీ కూడా మాకు ఎగ్జెంప్షన్ రూల్స్ ప్రకారం కొన్నిటిని తొలగించడం జరిగింది ఆల్రెడీ. ఇంకా ఉన్న బయట నడుపుతున్న కార్యాలయాలన్నిటికీ కూడా మేము నోటీసులు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈ మార్చ్ థర్టీ ఫస్ట్ లోపల వాళ్ళకు ప్రొవిజన్ ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా చెల్లిస్తారని ఆశిస్తున్నాం. సో మేము త్వరలోనే మా టార్గెట్ను అచీవ్ చేస్తామని తెలియజేస్తున్నాం.